Kanya Rashi. కన్యారాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ రకంగా ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి విషయాల్లో వీరు అభివృద్ధి పొందనున్నారు, మరి భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు ఎలా ఉంటాయి, సంతానపరంగా ఉండే లక్ష్యాలు ఎలా ముందుకెళ్తాయి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Kanya Rashi ప్రస్తుతం ఉన్న కొద్దిగా మంచి ఫలితాలు వచ్చే రాశుల్లో Kanya Rashi అనేది కూడా ప్రస్తుతం కనిపిస్తుంది. అయితే సెప్టెంబరు 16 వరకు అయితే కనుక కొద్దిగా మంచి ఫలితాలు ఎక్కువ ఉంటాయి. సెప్టెంబర్ 16 తర్వాత నుంచి కొద్ది కొద్దిగా వీరి యొక్క జాతకంలో మార్పులు, అంటే గోచారంలో కొంత మార్పులు వీరికి కనిపిస్తాయి. అవి ఏ రకమైన మార్పులు, మనం ఆస్వాదించదగినవా, మరి ఏదైనా సరే కొంత భయపడే జాగ్రత్త తీసుకోవాల్సినవా అంటే కనుక ఆరోగ్య విషయంలో కొంతవరకు జాగ్రత్త తీసుకోవటం అనేది ఒకటి, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాల విషయంలో జాగ్రత్త తీసుకోవటం అనేది రెండు, మరి మూడోది ఏంటి అంటే కనుక పిల్లల యొక్క నడవడిక. అంటే ముఖ్యంగా మన ఇంట్లో మీ యొక్క సంతానంలో ఈ టీనేజ్ వాళ్ళు, ముఖ్యంగా మరి 12 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల మధ్య పిల్లలు ఎవరైనా కనుక ఉంటే కనుక ఈ జాతకంలో అంటే కన్యారాశిలో పుట్టిన వాళ్ళ పిల్లలు వారు ఖచ్చితంగా కొంత తప్పు మార్గం పట్టకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే కనుక కనిపిస్తుంది. ఎప్పుడైతే మరి రెండో ఇంట శుక్రుడు ప్రవేశించటం వల్ల కూడా ఆర్థికంగా కొంత నష్టపోవటం, సెప్టెంబర్ 16 నుంచి మరి కుజుడు వచ్చాక ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ధనాధిపతి మరి ఇదే సమయంలో ఇంచుమించుగా మనకి వ్యయస్థానానికి చేరుకోవటం అనేది కూడా ఉంటుంది. కనుక ఖర్చులు అంటే డబ్బు లభించటం వేరు, దాన్ని నష్టపోకుండా చూసుకోవటం అనేది వేరు. కనుక నష్టపోయే సూచనలు అనేది కూడా పెరుగుతాయి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మనము ఈ యొక్క వ్యక్తిగత ఆనందం కోసం కానీ, వ్యక్తిగత అలవాట్ల వల్ల కానీ బాగా దుర్వినియోగం చేసే పరిస్థితి కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఆడవాళ్ళు ఆడ బంధువుల విషయంలో కొంత అచితూచి అడుగు వేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. సంతానం కావాలి అని కోరుకుంటున్న దంపతులకి మరి సంతానకారకుడు వక్రించి సప్తమంలో ఉండటం పెద్ద లోటుగానే చెప్పాల్సి ఉంటుంది. అంటే భార్య కావాలి అని సంతానం కోరుకుంటే భర్త దానికి సహకరించకపోవటం, భర్త కావాలి అనుకుని పరితపిస్తుంటే భార్య పరిహసించటం, దీనివల్ల ఇద్దరి మధ్య సమన్వయం లేకపోవటం వల్ల కూడా సంతానం ఏదో విధంగా వీరికి లభించకపోవటం అనేది ఒక వెలితిగా చెప్పాల్సి ఉంటుంది. మరి ఇదే రకమైన గ్రహస్థితి కనుక చూసుకుంటే కనుక ఏదైనప్పటికీ కూడా అంత తొందరగా ఈ శని అయితే అక్కడే ఉంటాడు, అంత తొందరగా మారడు. కనుక మనమే మన మనసుని కొంతవరకు మార్చుకోవాలి. అలా ఒక రకమైన పట్టుదల అనేది చూపగలిగితేనే శని సహకరించడం అనేది అయితే ఉంటుంది. లేదు నా మూర్ఖత్వం, నేను ఇలాగే ఉంటాను, నా మనసు ఇదే, నా ప్రయాణం ఇదే అని చెప్పి భార్య అనుకున్నా భర్త అనుకున్నా, తర్వాత మీరు కావాలనుకున్నప్పుడు పిల్లలు కావాలనుకున్నా ఇవి మనకి అసాధ్యమయ్యే కోరికలే అవుతాయి. కనుక ఏదైనప్పటికీ కూడా మరి ఎంతో కొంత ఎవరో ఒకరు సరైన మార్గంలోకి రాకపోతే, రాజీ మార్గంలోకి రాకపోతే మనకి ఇంట్లో మరి ఊయల తిరగటం అనేది కొద్దిగా కష్టమే. కనుక సంతాన విషయంలో ఖచ్చితంగా మరి కొత్తగా పెళ్ళైన వారు అవ్వచ్చు, కొత్తగా సంతానం కావాలని ఆశిస్తున్న దంపతుల్లో ఎవరో ఒకరు కావచ్చు, మరి ఆ రకంగా జాగ్రత్తలు అనేది చాలా అవసరం. ఇక ఆఫీసుల్లో ఒత్తిళ్ళు అంటారా, లేదా ఇతరత్ర మన బాధ్యతలు అంటారా, అవి ఉండనే ఉంటాయి. కానీ మీకు ఇప్పుడున్న గ్రహస్థితిలో ఆర్థికంగా ఎంతో కొంత ఎదుగుదల అయితే వస్తుంది. గతంలో కన్నా కూడా కొంత ఒత్తిడి అయితే తగ్గుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం కూడా ఎంతో కొంత మన జీవితాన్ని, దాని యొక్క పరమార్థాన్ని నెరవేర్చుకోవటం కూడా అవసరం. ఆ రకంగా మరి Kanya Rashi వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవటం కూడా అవసరం. ఇక ఈ నెలలో స్నేహితుల వల్ల కొంత వీరు ఇబ్బందులు ఎదుర్కొనడానికి, లేదా తెలియని అంటే మనకి సంబంధం లేని వాటిల్లో కూడా ఒక్కోసారి కొంత ఇబ్బందులు, చికాకులు మనం స్వయంకృతాన్న తెచ్చుకోవడానికి కూడా ఈ నెలలో అవకాశం ఉంటాయి. కనుక మనం స్నేహితుల తరపున ఏదైనా సరే వకాల్తాలు ఉండకపోవటం, సరే వారి దాన్ని వాళ్ళు ఏదో ఆ వ్యసనాల్లో ఉంటే మనం ఆ వ్యసనం జోలికి వెళ్ళకపోయినా కూడా వాళ్ళ తావున మనం ఉంటే కనుక ఒక్కోసారి మనం కూడా నిందపడాల్సిన అవసరం ఉంటుంది. కనుక ఆ రకమైన పరిస్థితి ఒక్కోసారి అనుకోకుండా ఈ నెలలో మరి Kanya Rashi వారికి చుట్టుకోవచ్చు. కనుక అలాంటి విషయాల్లో జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే కనుక కనిపిస్తుంది.
ఇక కొత్తగా వివాహం కావాలి అనుకునే వారికి కూడా మరి ప్రస్తుతం సప్తమ స్థానంలోని శని వల్ల కొద్దిగా ఆలస్యం అవుతుందేమో తప్ప అసలు అవదు అని చెప్పడానికైతే లేదు. కనుక ఖచ్చితంగా మంచిగా ప్రయత్నించినట్టయితే, ముఖ్యంగా ఏదైతే హస్తా నక్షత్రం తర్వాత మరి చిత్తా నక్షత్రాల వారు ముమ్మరంగా ప్రయత్నించినట్టయితే కనుక తప్పకుండా వివాహ యోగ్యత అనేది కూడా కలుగుతాయి. ఆ రకంగా కూడా వారి సంబంధించిన ప్రయత్నాలు అయితే చేసుకోవచ్చు. ఇక పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో వ్యాపారాలు చేస్తున్న వారికి కొంత లాభాలు అనేది అంతంత మాత్రంగా కనిపిస్తున్నాయి. కొద్దిగా బాగుంటుంది అనుకునే టైంకి ఏదో రకంగా ప్రతిబంధకాలు ఎదురవుతూ ఉండటం అనేది కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఇక ఈ నెలలో బంధుమిత్రాలతో ఉల్లాసంగా గడపగలుగుతారు. ముష్టాన్న భోజనాలని ఆరగించగలుగుతారు. మనో వికాసానికి, మనసు రంజింపడానికి సంబంధించిన ప్రదేశాన్ని తిలకించగలుగుతారు. 10 మందితో ఆనందంగా గడపగలుగుతారు. అయితే మనసులో ఉండే ఏదైనా సరే ఒక బెంగ కానీ, తర్వాత మరి ఏదైనా సరే లోపల లోపల భయ ఇలాంటివి ఎవరితో కూడా పెద్దగా వ్యక్తీకరించరు. ఉన్నంతలో ఆహ్లాదంగా, సంతోషంగా, నవ్వుల పూర్వకంగా గడపడానికి మీ వంతు మీరు ప్రయత్నం అయితే చేయటం అనేది అయితే కనిపిస్తుంది. హస్తా నక్షత్రం వారు ఆరోగ్య విషయంలో కొంతవరకు సెప్టెంబర్ 16వ తారీఖు దాటిన తర్వాత జాగ్రత్త తీసుకోవాలి. శ్వాసకు సంబంధించిన కానీ మరి కీళ్ళకి వెన్ను నొప్పికి సంబంధించిన విషయాల్లో కొంత ఇబ్బందులు పడే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక హస్తా నక్షత్రం వారి ఆరోగ్య విషయంలో కొంతవరకు జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. ఇక పిల్లల గురించి మనం ఇందాక చెప్పుకున్న వాడి నడవడికని పక్కన పెడితే కనుక మరి వారి యొక్క చదువులు అవన్నీ ఎలా సాగుతాయి అనుకుని మనం ప్రశ్నించుకున్నట్టయితే కనుక విద్యార్థుల చదువులు అయితే కనుక కొంతవరకు బాగానే ముందుకెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. ఈ మరి ఏదైనా సరే డాటా సైన్స్ కానీ, ఏఐ కానీ, మెడికల్కి కానీ ఇలాంటివి సంబంధించిన చదువుల్లో ఉన్నవారికి, తర్వాత మరి ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్స్ సంబంధించిన చదువుల్లో ఉన్నవారికి అయితే కనుక పురోభివృద్ధి మరింత ఎక్కువగా కనిపించడం అనేది అయితే కనిపిస్తుంది. కనుక ఆ విద్యార్థుల్లో అయితే ఎక్కువ శాతం ఈ విద్యార్థులకైతే కనుక మరింత మంచి ఫలితాలు పొందడానికి కూడా అవకాశం కల్పిస్తుంది. ఇక భార్యాభర్తల మధ్య అనురాగం ఎలా ఉంటుంది అనేది చూసుకుంటే కనుక మనం ఇందాక చెప్పుకున్న ఏదైనా సరే ఈ పిల్లల విషయాన్ని కనుక అంటే ఆ పిల్లలతో సంబంధం లేకుండా ఉన్న భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వారు ఎంతో కొంత ఆనందంగానే గడపగలుగుతారు. ఉన్నంతలో ఏదైనా సరే అప్పుడప్పుడు ఏదైనా సరే క్షణికావేశం వచ్చినప్పటికీ కూడా క్షణంలో ఒకళ్ళు ఒకళ్ళు కొంత మాట జార్చుకోవటం అనేది వచ్చినప్పటికీ కూడా ఆ తర్వాత మళ్ళీ తొందరగానే తమ తప్పని తెలుసుకుని మరి వారి కాలు వీళ్ళు, వీరి కాలు వాళ్ళు పట్టుకుని బుజ్జగించుకోవటం అనేది అయితే జరిగిపోతుంది. కనుక ఆ విషయంలో మరీ అంత ఇబ్బంది అయితే ఏమీ కనిపించడం లేదు. ఇక సెప్టెంబర్ నెలలో ఈ యొక్క Kanya Rashi వారు వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మరిన్ని ఉత్తమ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటాయి. శనివారాల పూట వెంకటేశ్వర స్వామికి బాదం పప్పు నివేదన చేసినట్టయితే కనుక శని వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గించుకోవడానికి, మరి ఇతరత్ర కూడా అభివృద్ధి పొందడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కనుక శనివారాలు కొద్దిగా బాదం పప్పు వెంకటేశ్వర స్వామికి నివేదన చేయటం అనేది మంచిది. ఇక అందరికీ తేలిగ్గా తెలిసింది ఏదైతే ఓం నమో వెంకటేశాయ నమః అనేది ఉంటుందో అది చదువుకోవటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక స్విచ్ వర్డ్గా ఏదైనా చదువుకోవాలి అనుకుంటే కనుక black berry, black berry, black berry అనేది కనుక చదువుకున్నట్టయితే కనుక తప్పకుండా మనకి అది ఎంతో కొంత మన గ్రహస్థితిని మార్పు చేయడానికి ఉపకరిస్తుంది. ఇది మరి సెప్టెంబర్ నెలలో Kanya Rashi వారి యొక్క ఫలితాలు.